ఆత్మకూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి సంగం మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజలు ఆయనకు హారతులు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రచార రథంపై తిరుగుతూ ప్రజలకు అభివాదం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సంగం మండలంలో చేసిన అభివృద్ధిని 2024లో మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తే చేయబోయే అభివృద్ధిని ప్రజలకు వివరించారు. ఆత్మకూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి సంగం మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజలు ఆయనకు హారతులు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రచార రథంపై తిరుగుతూ ప్రజలకు అభివాదం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సంగం మండలంలో చేసిన అభివృద్ధిని 2024లో మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తే చేయబోయే అభివృద్ధిని ప్రజలకు వివరించారు.